అందరికీ నమస్కారం. మనం రోజు వండుకునే కూరల్లో రుచి ఇంకా ఫ్లేవర్ కోసం వేసుకుని ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని తెలిసినా కూడా అన్నం తినేటప్పుడు ఏరి పారేసే కరివేపాకుతో ఎంతో రుచిగా మరెంతో హెల్తీగా కూర చేయడం కోసం ముందుగా స్టవ్ మీద కడాయిలో రెండు మూడు స్పూన్ల నూనె కాగిన తర్వాత రెండు కప్పుల వరకు కరివేపాకు తీసుకుని కడిగి తడి లేకుండా ఆరబెట్టి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ వేయించాలి. ఇది క్రిస్పీగా వేగాలంటే సరిపడినంత నూనె వేసుకోవాలి. అలాగే ఈ కూరకి కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని నూనె రాకుండా గిన్నెలో తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు వాడే మిక్సీ సరిగా గ్రైండ్ చేసేది కానట్లయితే రోట్లో వేసుకునైనా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఇంతకుముందు కరివేపాకు వేయించిన నూనెలో కూరకి సరిపడినంత నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసి ఒకసారి కలిపి గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని తొక్కలు వలిచి వేసుకోవాలి. ఇవి కూర ఉడికిన తర్వాత కూరలో చక్కగా ఉడికి నోట్లో వెన్నలా కరిగిపోతూ ఎంతో రుచిగా ఉంటాయి. అయితే వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు, తినని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇవి కూడా ఒకసారి కలిపి రెండు మూడు పచ్చిమిర్చీల ముక్కలు, నాలుగు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ చాలా మెత్తగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు చక్కగా వేగితేనే ఈ కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి కొద్దిగా పసుపు, తినే కారాన్ని బట్టి రెండు స్పూన్ల కారం, మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ వేసి చిన్న బెల్లం ముక్క కూడా వేసి అంతా బాగా కలపాలి. ఈ కూరలో బెల్లం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే కరివేపాకుకి ఉండే ఒక రకమైన రుచిని బ్యాలెన్స్ చేసి కూర రుచి పెరగడానికి బెల్లం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ కూర మెత్తగా మగ్గడానికి సరిపడినన్ని నీళ్లు పోసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. కూర ఇలా మెత్తగా మగ్గిన తర్వాత ఒకసారి కలిపి నిమ్మకాయ సైజంత చింతపండుని కడిగి నానబెట్టి తీసిన రసం వేసుకోవాలి. ఇక్కడ నూనె, ఉప్పు, కారం, పులుపు లాంటివన్నీ మీ ఇష్టాన్ని బట్టి, అలవాటును బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. తర్వాత గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు పోసి అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కూరలకి మంచి ఫ్లేవర్నివ్వడంతో పాటు కంటి చూపు పెరగడానికి, జుట్టు కుదుళ్లు ఆరోగ్యంగా ఉండడానికి, శరీరంలోని మలినాలను పోగొట్టి రక్తాన్ని శుద్ధి చేయడానికి అద్భుతంగా పనిచేసే ఈ కరివేపాకుతో వారానికి ఒక్కసారైనా ఇలా రుచిగా కూర చేసి పెడితే పిల్లలు కూడా వద్దనకుండా ఇష్టంగా తింటారు. మూత పెట్టి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు తక్కువ మంట మీద ఉడికిస్తే కూర రెడీ అయిపోయినట్లే. కూరంతా చక్కగా ఉడికేసరికి ఇందులో వేసిన వెల్లుల్లి చాలా మెత్తగా ఉడుకుతాయి. కొంచెం గట్టిగా ఉంటే ఇష్టపడేవాళ్ళు ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత అయినా వెల్లుల్లిపాయల్ని వేసుకోవచ్చు. కరివేపాకు తినడానికి ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తినే ఈ టేస్టీ అండ్ హెల్దీ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.